మెల్లగా తెల్లారింది.
ఈ ఐడియా నాకెందుకు వచ్చిందని ఆలోచించకన్నా ముందు నీకెందుకు రాలేదని ఆలో- బాధపడు.
ఓకే, బాధపడు.
అమ్మా డాలర్స్ ఎవరమ్మా?
డాలర్స్ కావాలా నీకు? డాలర్స్
తీసుకుందాం, మళ్ళీ ఎవరైనా దొబ్బేస్తే. అసలే నేను బాటా చెప్పులు వేసుకోవచ్చు.
డబ్బులు
లోపలేం ఇస్తా, ఫ్రీగా తీసుకుంటా అనుకుంటున్నావా?
Hello guys, welcome back to my channel Mee Muchatla Pilla. So already thumbnail చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, మేమైతే మా ఇంటి దేవుడికి వెళ్తున్నాం అన్నట్టు. బ్యాక్ టు బ్యాక్ ట్రావెలింగ్ అవుతుంది ఈ మధ్యలో. అండ్ ఈ టెంపుల్ ఝరాసంగం విలేజ్లో ఉంటుంది, శ్రీ కేతకి స్వామి సంగమేశ్వర స్వామి టెంపుల్ అనమాట. సో శివుడి టెంపుల్ ఇది. అండ్ ఇదైతే హైదరాబాద్ నుంచి వెళ్ళొచ్చు, వన్ థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. మేము మా ఇంటి దేవుడు కాబట్టి వెళ్తున్నాం. మీరంటే ఎవరన్నా వెళ్ళాలి అని అనుకుంటే ఎంజీబీఎస్ నుంచి బస్సెస్ ఉంటాయి జైరాబాద్కి. సో అక్కడ నుంచి మళ్ళీ జైరాసంగంకి ఆటోస్ ఉంటాయి అన్నమాట. అట్లా ఈజీగా వెళ్ళొచ్చు, లేదంటే ప్రైవేట్ వెహికల్ తీసుకొని వెళ్ళొచ్చు. ఇంకా బైక్లో వెళ్తే అయితే త్రీ అవర్స్. సో మేమైతే హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయిపోయి వెళ్ళినాం. అండ్ ఇక్కడ హైవేలో కడక్ చాయ్ అని ఒక ప్లేస్ ఉంది. సో ఇక్కడ స్నాక్స్, టీ అవన్నీ ఉంటాయి. రోడ్ ట్రిప్ కాబట్టి కంటిన్యూస్గా జర్నీ చేయలేము, అందుకని చెప్పేసి ఇక్కడ ఆగి అప్పుడే వేడివేడిగా పునుగులు వేస్తే ఒక ప్లేట్ పునుగులు అండ్ చాయ్ ఎంజాయ్ చేసి అయితే మా డ్రైవ్ స్టార్ట్ అయిపోయింది. అండ్ మేము జహీరాబాద్ ఈ ఝరాసంగం టెంపుల్కి వద్దామని ఇంతకుముందు టూ త్రీ టైమ్స్ ప్లాన్ చేసినా కూడా కుదరలేదు. సో ఇప్పుడు అనుకోకుండా అట్లా స్టార్ట్ అయిపోయినాం అనమాట. ఇక్కడ నైట్ స్టే చేయాలి అని అనుకుంటే కూడా ఫెసిలిటీస్ ఉంటాయి, లేదు ఒక డేలో మార్నింగ్ వచ్చి ఇంకా ఈవినింగ్ వెళ్ళిపోవాలి అనుకుంటే కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. మేమైతే నైట్ స్టే చేయడం కోసం వెళ్ళినాము. ఒక టెంపుల్లో ఇట్లా నైట్ అంతా మేము ఇద్దరమే వెళ్ళి స్టే చేయడం ఇదే ఫస్ట్ టైం అన్నట్టు. అండ్ ఇది టెంపుల్, మేమైతే రీచ్ అయిపోయినాం. కానీ రోడ్డు మధ్యలో ఏమైందంటే మేము షార్ట్ కట్ వే పెట్టుకోవడం వల్ల విలేజెస్ నుంచి వచ్చినాం. అసలు హైవే రూట్ కాకుండా మొత్తం మట్టి రోడ్లో తీసుకొచ్చింది, షార్ట్ కట్ టైం తక్కువ చూపించింది అని చెప్పి మేము కూడా ఫస్ట్ టైమే కదా అని వచ్చినాం. బట్ దారిలో చాలా చాలా ఫారెస్ట్ ఏరియా, మొత్తం చీకటి విలేజెస్ ఉండే, కొంచెం భయమైంది. But end of the day మేమైతే రీచ్ అయిపోయినాం. సో మట్టి రోడ్లో రావడం వల్ల ఇది అన్నట్టు మా సిచ్యువేషన్. అండ్ మేము ఉన్నది సత్రంలో, టెంపుల్దే సత్రం ఉంటుంది. అండ్ బయట కూడా కొన్ని సత్రాలు ఉంటాయి అన్నట్టు మనకి స్టే చేయడానికి. సో ఇక్కడ పర్ డే అయితే ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటారు. యావరేజ్ ఫెసిలిటీసే ఉంటాయి, ఎందుకంటే టెంపుల్ సత్రం కాబట్టి ఇంకా ఇట్లానే ఉంటుంది. అండ్ మేము నైట్ నిద్ర చేసి మార్నింగ్ అభిషేకం చేపించి రావాలి అని చెప్పి వెళ్ళినాం అన్నట్టు. ఇంకా రాగానే ఇట్లా కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి బయటకు వెళ్ళినాము. సడన్గా స్టార్ట్ అయినాం కాబట్టి మేము పెద్ద ప్లానింగ్ ఏం లేకుండా వచ్చినాం. ఎర్లీ మార్నింగ్ అభిషేకం చేపిద్దాం అనుకున్నాం కాబట్టి ఒకసారి టెంపుల్కి వెళ్ళి అక్కడ అసలు అభిషేకం ఎప్పుడు చేస్తారు అండ్ ఆల్సో ఏ టైంకి స్టార్ట్ అవుతుంది అని అన్నీ కనుక్కోవడానికి వెళ్ళినాం. అండ్ అభిషేకం అయితే డైలీ దేవుడి పూజ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేస్తారు. ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ సెవెన్ అవుతుంది. అంటే నార్మల్ పీపుల్ మనలాంటి వాళ్ళు అభిషేకం చేయించుకోవాలి అని అనుకుంటే దేవుడికి.
And three hundred rupees ticket ఉంటుంది అనమాట. రెండు లడ్డూలు ఫ్రీ ఇస్తారు. సో అది ముందు రోజు అయినా టికెట్ తీసుకోవచ్చు, లేదంటే ఎర్లీ మార్నింగ్ అయినా కూడా ఇస్తారు. మండే రోజు అయితే మనకి డైరెక్ట్గా దేవుడి దగ్గరికి వెళ్ళే అవకాశం ఉండదు అభిషేకం చేయడానికి. నార్మల్ డేస్లో మాత్రం మనతోనే చేపిస్తాడు పంతులు గారు. సో ఇది నైట్ వ్యూ. కొంచెం అట్లా తిరుగుదామని చెప్పి బయటకు వెళ్ళినాము. అండ్ ఇక్కడ మండే రోజు వెళ్ళినాం కాబట్టి పల్లకి సేవ జరుగుతుంది. సో పల్లకి అంతా డెకరేషన్ చేసి పెట్టిర్రు. శివరాత్రి రీసెంట్గానే జరిగింది కాబట్టి టెంపుల్లో చేసిన డెకరేషన్ అంతా అట్లనే ఉండే, లైట్స్ కానీ ఫ్లవర్స్ కానీ. సో మీ ఇంటి దేవుడు ఏది అనేది నాకు కామెంట్స్లో కామెంట్ చేసి చెప్పండి. సో పల్లకి సేవ ఆ టైంలో అయితే మంచిగా హారతి చేస్తుర్రు. ఇక్కడ ఈ భజన ఇవన్నీ కూడా అరేంజ్ చేసిర్రు అనమాట. మాకు తెలియదు ఆ టైంకి అట్లా ఉంటుందని చెప్పి మేము జస్ట్ డీటెయిల్స్ కనుక్కుందామని వెళ్ళేసి మేము కూడా హారతిలో పార్టిసిపేట్ చేసి మంచిగా ప్రసాదం ఇచ్చిర్రు, తీసుకొని బయటకు వచ్చినాం. అండ్ బయట పంతులు వాళ్ళని టికెట్ కౌంటర్లో అడిగితే మార్నింగ్ ఫోర్కి టెంపుల్ ఓపెన్ అవుతుంది. సో ఆ టైం వరకు వస్తే పంతులు వాళ్ళు దేవుడికి నార్మల్గా డైలీ చేసే అభిషేకాలు అవన్నీ అయిపోయిన తర్వాత వెళ్ళిన వాళ్ళతో చేపిస్తారు అని చెప్పారు. అండ్ ఈ టెంపుల్ ఇక్కడ ఎట్లా స్టార్ట్ అయింది అని అంటే, అప్పటి కాలంలో శివుడు ఒకసారి నృత్యం చేసినప్పుడు ఆయన కాలి గజ్జ ఊడిపడి ఇక్కడ పడిందంట. సో అట్లా ఈ టెంపుల్ అయితే ఇక్కడ వెలిసింది. అండ్ జహీరాబాద్ అటు సైడ్ కర్ణాటక నారాయణఖేడ్ సైడ్ ఉండే వాళ్ళకి చాలా మందికి ఈ టెంపుల్ తెలుసు. Because last time నేను వెళ్ళినప్పుడు వీడియో పెడితే చాలామంది కామెంట్ చేసిర్రు నా సబ్స్క్రైబర్స్ అయితే. అండ్ ఇది గుండం అన్నమాట. ఇది టెంపుల్ లోపలనే మధ్యలో ఉంటుంది. సో ఈ గుండానికి కూడా చాలా ప్రత్యేకత ఉందన్నట్టు. ఇక్కడ ఇంకా మార్నింగ్ వచ్చి స్నానం చేయడం కోసము వాటర్ ఏంటి ఫెసిలిటీస్ అన్నీ చూసుకొని తిరిగి ఇంటికి వెళ్ళి అంటే మాకు ఏదైతే రూమ్ అలాట్ చేసిరో అక్కడికి వెళ్ళినాము. అండ్ డిన్నర్ కూడా ఈసారి ఓపిక తెచ్చుకొని కొంచెం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వెళ్ళినాం. ఎందుకంటే బిఫోర్ వన్ వీక్ అంతా కూడా మనకి బయట తినడము ఎక్కువ జంక్ తినడం అయిపోయిందని చెప్పి చేసుకున్నాము. అండ్ అక్కడ ఫుడ్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. లైక్ హోటల్స్ ఉన్నాయన్నమాట బ్రేక్ఫాస్ట్వి అవి. సో ఎవరైనా ఫుడ్ తీసుకెళ్ళకపోయినా అక్కడ హ్యాపీగా తినొచ్చు. అండ్ ఇక్కడ మేము డిస్కస్ చేస్తున్నది అయితే ఒక్కో రోజు ఒక్కో దగ్గర ఉంటున్నాం, ఒక్కో రోజు ఒక్క దగ్గర స్టే చేస్తున్నాం అని చెప్పి మాట్లాడుకుంటున్నాం.
బయట
బయట ఎక్కడైనా హోటల్స్లో స్టేకేషన్స్లో అట్లా స్టే చేయడం వేరు, అండ్ ఇట్లా టెంపుల్ సరౌండింగ్స్లో స్టే చేయడం అయితే చాలా పీస్ఫుల్గా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. అండ్ ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా ఇప్పుడు శివుడి టెంపుల్కి వెళ్ళినాం అనుకోండి, శివరాత్రి రోజు మండే రోజు అట్లా కాకుండా నార్మల్ ట్యూస్డే వెనస్డే ఆ టైంలో వెళ్తేనే జనాలు ఎవరు ఉండరు, మనం ప్రశాంతంగా దర్శనం చేసుకోవచ్చు. అండ్ ఆల్సో కొంచెం పీస్ఫుల్గా టైం కూడా ఉంటుంది దర్శనం దగ్గర అయినా కూడా, వేరే దగ్గర ఎక్కడ హడావిడి లేకుండా అనేది నా ఒపీనియన్. నాకైతే అట్లనే అనిపిస్తుంది. స్పెషల్ డేస్ రోజు వెళ్ళడం కన్నా నార్మల్ డేస్ రోజు వెళ్ళడం కోసమే ప్రిఫర్ చేస్తా ఏ ఫెస్టివల్ అయినా కూడా. సో మీకేమనిపిస్తుంది అనేది అనేది నాకు కామెంట్స్లో షేర్.
డిన్నర్ అయిపోయిన
అయిపోయిన తర్వాత ఫుల్ ఎక్కువసేపు డ్రైవ్ చేయడం వల్ల హెడేక్ వస్తుంది అని అంటే బయటకు వచ్చినాం. సో జెండు బామ్ లేకపోతే మెంతో ప్లేస్ తీసుకున్నాం అన్నట్టు. అండ్ దానికి పేమెంట్ చేయు అంటే యాక్చువల్గా అది టూ రూపీస్ మెంతో ప్లేస్, కానీ నేను మాత్రం టెన్ రూపీస్ ఫోన్పే చేసిన. సో తర్వాత ఆయన ఎట్లాగో మనీ రిటర్న్ ఇయ్యాడు కాబట్టి ఇక్కడ ఒక సేవ్ ముర్మురే అండ్ సోప్స్ ఇచ్చిండు. నాకైతే ఫుల్ ఫన్నీ అనిపించింది అన్నట్టు, రెండు రూపాయల సామాన్ కొనుక్కొచ్చుకోవడానికి పోయి పది రూపాయల సామాన్ తెచ్చుకున్నామని చెప్పి. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచి మేమైతే గుండంలో కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత వచ్చి మళ్ళీ మా హోటల్ రూమ్లో ఫ్రెష్ అప్ అయినాం. ఎందుకంటే కొంచెం అక్కడ వాటర్ బ్లాక్ బ్లాక్ ఉండే అన్నట్టు. ఇంకా టెంపుల్స్లో మోస్ట్లీ ఎక్కువ మంది రష్ ఉన్నప్పుడు అట్లానే ఉంటాయి కదా. మేము ఫోర్ ఓ క్లాక్ వచ్చేసరికి టెంపుల్లో ఎవ్వరు లేకుండే. సో సిక్స్కి స్టార్ట్ అయిందనమాట. గర్భగుడిలో కూడా అభిషేకం ఆ టైంకే చేసిర్రు. సో అక్కడ అభిషేకం అయిపోయి ప్రసాదం తీసుకున్న తర్వాత మేము అభిషేకం చేపిద్దామని చెప్పి దానికి కావాల్సిన సామాన్ తీసుకోవడానికి వచ్చినాం. సో ఏ టైంలో అయినా ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి అండ్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి అన్నమాట, ఏ ప్రాబ్లం లేకుండా మనకి. ఇంకా తీసుకొని పోయి అభిషేకం చేయించుకున్నాం, మాతోనే చేయించిర్రు. సో గర్భగుడిలో అయితే వీడియోస్ ఫోటోగ్రఫీ అదేం అలో లేదనమాట. ఇంకా సెవెన్ వరకు మా అభిషేకము, పూజ, మా దర్శనం అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. సో మార్నింగ్ టూ టైమ్స్ దర్శనం, ముందు రోజు నైట్ ఒకసారి దర్శనం చాలా బాగా జరిగింది. అస్సలకే అస్సలకే క్రౌడ్ లేకుండే అనమాట. అందుకని ప్రశాంతంగా కూర్చోవాలనిపించినంతసేపు కూర్చొని మొక్కుకొని హ్యాపీగా దర్శనాలు అన్నీ చేసుకొని వచ్చినాం. అండ్ ఇది మార్నింగ్ వ్యూ అనమాట టెంపుల్లో. ఆ టైంకి కూడా కొంతమంది మాత్రమే లోకల్ పీపుల్ వచ్చిర్రు మార్నింగ్ అర్చన అభిషేకం టైంకి. సో అట్లా మా ఇంటి దేవుడి దగ్గర అయితే మా దర్శనము మేము చేయించుకోవాలనుకునే అన్నీ జరిగిపోయినాయి. ఎవ్రీ ఇయర్ ఒక్కసారన్నా నా పెళ్ళి కాక ముందు కూడా మా మమ్మీ వాళ్ళ ఇంటి దేవుడికి ఎవ్రీ ఇయర్ వెళ్తాం అన్నట్టు. సో ఇంకా పెళ్ళైన తర్వాత అందరు అమ్మాయిలకు ఆబ్వియస్గా హస్బెండ్ వాళ్ళ ఇంటి దేవుడే మన ఇంటి దేవుడు కాబట్టి పెళ్ళి అయిన తర్వాత ఫస్ట్ టైం వచ్చినాం. ఇంకా మొన్నటికి మా యానివర్సరీ అయిపోయింది కాబట్టి ఈసారి మళ్ళీ బ్లెస్సింగ్స్ కోసం అని వచ్చినాం అన్నట్టు. ఇంకా నైట్ అంతా అట్లా డ్రైవ్, సరిగ్గా నిద్ర లేకపోవడం కాబట్టి ఇంకా అభిషేకం అయిపోయిన తర్వాత కూడా కొంచెం సేపు ఫ్రెష్ అప్ అయ్యి అండ్ మళ్ళీ కొంచెం సేపు రెస్ట్ తీసుకొని అప్పుడు స్టార్ట్ అయినాం. మా నెక్స్ట్ డెస్టినేషన్ అయితే ఝరాసంగంకి ట్వంటీ కిలోమీటర్స్ ఉన్న రేజింతల్ విలేజ్. ఇక్కడ ఏంటంటే స్వయంభూ వినాయకుడి టెంపుల్ ఉంటుంది, సిద్ధి వినాయకుడి టెంపుల్ చాలా ఫేమస్. సంకటహర చతుర్థి రోజు అయితే ఇంకా ఫుల్ క్రౌడ్ ఉంటుంది అనమాట. నేను కాలేజ్లో ఉన్నప్పుడు డిప్లొమా చేసేటప్పుడు మా కాలేజ్ వాళ్ళు ఇక్కడికి టూర్ తీసుకొచ్చిర్రు. ఎందుకంటే ఇదంతా కర్ణాటక బార్డర్లో ఉంటుంది, మా కాలేజ్ కూడా అక్కడే ఉండేది. సో అప్పటి నుంచి ఇప్పటికీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే వెళ్ళిన. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని మంచిగా కూర్చొని అండ్ ట్యూస్డే రోజు అనమాట ఇక్కడికి వెళ్ళింది, నెక్స్ట్ డే మార్నింగ్ కాబట్టి అక్కడ కూడా ఎవ్వరు లేకుండే చాలా ప్రశాంతంగా దర్శనాలన్నీ కంప్లీట్ చేసుకొని మార్నింగ్ మార్నింగ్ కాబట్టి కొంచెం బ్రేక్ఫాస్ట్ చేసి ఒక హోటల్ దగ్గర ఆగి ఇంటికైతే వెళ్ళిపోయినాము. సో అట్లా మా ఇంటి దేవుడి దర్శనం మాకు అయ్యింది అండ్ దర్శనాలన్నీ పీస్ఫుల్గా అయినాయి. మేమిద్దరం వెళ్ళినా కూడా హ్యాపీగా చేసుకొని వచ్చినాం. సో మీకు ఈ వీడియో నచ్చితే like, share and subscribe to my channel.